సినిమా ఇండస్ట్రీకి చెందిన నటీనటులు, టెక్నీషియన్లకు కొన్ని సందర్భాల్లో ఎంత కష్టపడినా ఆశించిన ఫలితం దక్కదు. స్టార్ హీరో యష్ కేజీఎఫ్ సినిమాకు ముందు సీరియళ్లు, సినిమాలలో నటించారు. అయితే ఆ సమయంలో యష్కు కన్నడ ఇండస్ట్రీలో మాత్రమే ఉండగా కేజీఎఫ్ సిరీస్ తర్వాత పరిస్థితి మారిపోయింది. ప్రస్తుతం యష్ పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపును సంపాదించుకున్నారు. varalakshmi sarath kumar క్రాక్ సినిమాకు ముందు తెలుగు, తమిళ భాషల్లో ఎక్కువ సంఖ్యలో సినిమాలలో నటించిన ఆ సినిమాలతో ఆశించిన స్థాయిలో గుర్తింపు దక్కలేదు. అయితే క్రాక్ సినిమా తర్వాత varalakshmi sarath kumar కెరియర్ పరంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే రాలేదు. ప్రస్తుతం varalakshmi sarath kumar రెమ్యునరేషన్ పరంగా టాప్లో ఉన్నారనే సంగతి తెలిసిందే. డీజే టిల్లు సినిమాతో siddhu jonnalagadda మంచి గుర్తింపును సొంతం చేసుకోగా, ఈ సినిమాకు ముందు siddhu jonnalagadda పలు సినిమాలలో నటించిన ఆ సినిమాలతో ఆశించిన గుర్తింపు దక్కలేదు. డీజే టిల్లు సక్సెస్తో సిద్ధు ఇమేజ్ సైతం మారిపోయింది. Hanuman movie music director Gaurahari గతంలో ఎన్నో సినిమాలకు పనిచేసిన రాని గుర్తింపు ఈ సినిమాతో వచ్చిందనే సంగతి తెలిసిందే. Hanuman movie hero Teja Sajja, director Prashanth వర్మలకు కూడా హనుమాన్ సినిమాతో ఓవర్ నైట్లో మంచి గుర్తింపు వచ్చింది. ఓవర్ నైట్లో సెలబ్రిటీ స్టేటస్ రావాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఇక vaishnavi chaitanya ఎన్నో సినిమాలలో నటించిన రాని గుర్తింపు బేబీ సినిమాతో దక్కింది.